Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇక మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే ఈరోజు మన అన్న అయితే అసలు మామూలుగా ఏడవట్లేదు, పిచ్చి పిచ్చిగా ఏడుస్తున్నాడు. ఏమైందో మళ్ళీ చెప్పట్లేదు దాని గురించి. నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది అని అంటున్నాడు. ఏమైందిరా నీ వల్ల జరగడానికి? నీ వీడియోలన్నీ ఫేక్ అని చెప్పి మీ ఇంటి దగ్గర వాళ్ళు మీ ఊరోళ్ళు అందరు కొడుతున్నారా ఏంటరా? అందుకని చెప్పి ఏడుస్తున్నావా? అందరు కొడుతున్నారు, నీ నీ వీడియోల వల్లే ఇంట్లో వాళ్ళని కూడా తిట్టిస్తున్నారా అని అర్థమైపోయిందా? ఏం లేదు ఫ్రెండ్స్, వీడు మూడు స్కిట్లు అయితే స్టార్ట్ చేశాడు. దాన్ని మధ్య మధ్యలో మధ్య మధ్యలో మారుస్తూ ఉన్నాడు. ఒకటి ఏంటంటే ఇంకా సార్ గారి ఎంగేజ్మెంట్, ఇంకొకటేమో ఇల్లు, ఆ తర్వాత ఏమో ప్రెగ్నెన్సీ, ఆ తర్వాత పిచ్చి. వీటిల్లో ఏంటంటే అన్నిటినీ చిన్న చిన్నగా ముగించేద్దాము అని అని చెప్పి పిచ్చి ముగించేశాడు. ఇల్లు వీడియోనేమో పక్కకు పక్కకు నెట్టేశాడు. ఇంకా ఈ కడుపు వీడియో ఉంది కదా, ఆయనేమో హాస్పిటల్లో ఉన్నాడు కదా, దాన్ని క్లియర్గా ముగించేతవ్వలేదు. ఇంకా ఏ ఈవిడ గారి ప్రెగ్నెన్సీ ఉంది కదా, ఆ ప్రెగ్నెన్సీ ఇదైతే ఇంకా ముగించేద్దాము అని అని చెప్పి దాన్ని సీరియస్ కండిషన్లోకి అయితే తెచ్చేశాడు. అదిగో తమ్నైల్లో పెట్టాడు కదా, ఆమెనేమో మంచం మీద పడుకోబెట్టి పెట్టాడు కదా. నెక్స్ట్ రేపు అంటే రేపైతే రివీల్ చేస్తాడనమాట, అసలు ఏం జరిగింది ఏంటి అని. జనాల్ని టెన్షన్లో పెట్టాలి కదా, అసలు ఏం జరిగింది అనని తెలియ తెలియాలి కదా. అందుకని చెప్పి ఒకటే ఏడుపు ఒకటే ఏడుపు. రేపైతే రివీల్ చేస్తాడు. ఏంటంటే నిన్నే కదా హ్యాపీగా చేశారు రెండు మూడు రోజులు, ఇంకా ఏడుపు వీడియోలు స్టార్ట్ చేయాలని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాడనమాట. దీన్ని కూడా ఫినిష్ చేద్దాము అని అని చెప్పేసి హాస్పిటల్కి ఏదో పడిపోయింది అది ఇది అని అని చెప్పి చెప్తాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఇంకా తల్లా పిల్ల అని చెప్పి డిసైడ్ అవ్వమన్నారు. అందుకని చెప్పి ఇంకా నా భార్య నాకు ముఖ్యం అది ఇది అని చెప్పి ఉంటాడు. ఇంకా నేను జాగ్రత్తగా ఉండడం పోవడం వల్లే తనకి ఇలా జరిగింది, సేఫ్గా సేఫ్టీ మెయింటైన్ చేయకపోవడం వల్లే తను నా వల్ల ఇబ్బంది పడిపోతుంది అని అని చెప్పి రేపు చెప్తాడనమాట. అంట ఆవిడంట ఇంత జరిగినా నీ తప్పేం లేదు, నీదేం తప్పులేదు, అలా ఏం ఫీల్ అవ్వకు అంటుందంట. వీడేమో మన దగ్గరకు వచ్చి నేనే పాపాత్ముణ్ణి, నేనే అది నేనే అది, నా నా వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి వీడు మన దగ్గర ఈ షో చేస్తున్నాడు. మనందరికీ తెలుసు కదా వీడన్నీ ఫేక్ వీడియోలని మనకి తెలుసు కదా, వాడి సబ్స్క్రైబర్స్కి తెలియదు కదా.
అందుకని చెప్పి వాళ్ళని నమ్మించడం కోసం ఈరోజు సస్పెన్స్లో పెట్టాడనమాట. వీడు అసలు అంత కష్టం, అంత ఏడుపు, అంత వచ్చినప్పుడు వీడికి వీడియో తీయడానికి ఎక్కడ టైం వచ్చింది? అది కూడా ఎనిమిది నిమిషాల వీడియో, అంత టైం ఉందా? ఎదుటి వాళ్ళు బాగలేదు అని అని తెలిసినప్పుడు వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేసి ఇంత టైం ఉంటుందా? వీడు వీడి ఫేక్ వీడియోలు, వీడి వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది నిమిషాలే పెడతాడనమాట. వాడికి ఎనిమిది కలిసి వచ్చినట్లుంది, ఎనిమిది నిమిషాలే పెట్టి ఎనిమిది ఎనిమిది నిమిషాల సంథింగ్ సెకండ్స్ ఉంటాయి అన్నమాట. నైను సెవెన్ ఉండదు వీడి వీడియోలకి. ఆ స్కిట్ ముగించేశాడు. ఆ తర్వాత అన్న మెంటల్ అదొక నా ఇరవై రోజులు కంటిన్యూ చేశాడు, దాన్ని కూడా ముగించేశాడు తగ్గిపోయిందని చెప్పి. ఇంకా మిగిలింది ఏంటంటే ఇల్లు, ఇంకా అమ్మాయి ప్రెగ్నెన్సీ. ఇంకా సరే వాళ్ళన్నీ వచ్చేసరికి ఇది కూడా క్లియర్ చేసేసుకుందాము, మళ్ళీ కొత్త స్కిట్తో ముగ్గురం కలిసి చేద్దాము అని అని చెప్పేసి దీన్ని కూడా క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తున్నాడు. అసలు పొట్టే కనిపించలేదు కదరా, ఇంకెక్కడి నుంచి పోయిద్దిరా వేస్ట్ బిలో. పొట్టలో అంత ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు హైదరాబాదు వన్ డేలో వెళ్ళి వచ్చేసారు, మళ్ళీ వెళ్ళి వచ్చేసారు, మళ్ళీ ఎక్కడో జాయిన్ చేసా అన్నారు. మీ అన్న అన్నిటికీ వెళ్ళి వస్తుంది. మరి ప్రెగ్నెంట్ లేడీస్ని అంత తిప్పరు కదా, మరి నువ్వు ఎలా తిప్పుతున్నావు అమ్మా? బ్యాగ్ సర్దడానికి కూడా బుడింగిని కూర్చుంటుంది లేస్తుంది, బుడింగిని కూర్చుంటుంది లేస్తుంది. మరి ప్రెగ్నెన్సీ వాళ్ళు అలా కూర్చొని లేవరు కదమ్మా. అసలు వీడిని దేంతో కొట్టాలో కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, అంతలా దిగజారిపోయి చేస్తున్నాడు అసలు. ఫస్ట్ టైం హాస్పిటల్లో ఉన్నది ఒక తమ్నైల్ ఒకటి పెట్టాడు, అప్పటి ఫోటో ఇప్పుడు తమ్నైల్గా పెట్టి ఇప్పుడు మళ్ళీ ఈ స్కిట్ని అయితే ఎండ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. దీన్ని ఒక మళ్ళీ ఇంకో పది రోజులు సాగిస్తాడనమాట. తను లేకపోయేసరికి పిల్లల్ని చూసుకోలేకపోతున్నాను, దానివల్ల తను ఇబ్బంది పడుతుంది, అది ఇది అని అని చెప్పి. పాలు పోయినాయి అన్నప్పుడు I mean తను ఫీడ్ ఇచ్చినప్పుడు నా వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి అది ఇది అని చేశాడు కదా, సేమ్ అలానే దీన్ని కూడా ఇప్పుడు ఆమె ఆమెనైతే ఇంకా పేషెంట్ని చేసి కూర్చోబెట్టి వీడియోలు తీస్తాడనమాట ఇంకొక ఇరవై రోజులు. ఇంకా ఏంటంటే ఇంకా ఏంటి స్కిట్ ఒక్కటే మిగిలిపోయిద్ది అనమాట అప్పుడు. ఏంటో వీడు వీడి వీడియోలు ఛీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends, please subscribe. Bye bye.